అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 154వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మూర్తా మూర్త నిత్యతృప్త ముని మానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతీ. మూర్త శ్రీమాత యొక్క సగుణ సాకార నామ రూప గుణ వైభవ విశేషములతో కూడి ఉన్న ఆకారమును మూర్త అని చెప్పారు. మూర్తి స్వరూపము. అమూర్త అనగా శ్రీమాత యొక్క నిరాకార నిర్గుణ నామరూప చరిత్రలేవీ లేని పరబ్రహ్మ పరమాత్మతత్వము. మూర్త అమూర్త రెండును శ్రీమాతకు చెందినవే, సమాన ప్రాధాన్యత కలవియే. అనిత్య తృప్త శ్రీమాత యందు నిరంతర భక్తి విశ్వాసములుంచి ఆరాధించు భక్తుల ఎడల ఆమె నిత్యతృప్త. అట్లు కాక శ్రీమాత యొక్క కరుణా కటాక్షముల యందు విశ్వాసముంచి ఆర్తిలోను కోరికలతోడను అప్పుడప్పుడు ఆమె యొక్క అనుగ్రహమును అర్థించు వారి పట్లను కూడా ఆ కరుణామయి దయతలచి అనుగ్రహించి తన యందు వారు చూపిన విశ్వాసమునకు తృప్తి చెందును. అదే ఆమె యొక్క అనిత్య తృప్తి. ముని మానస హంసిక మునులు హంసజపం చేస్తూ శ్వాస నిశ్వాసలను నియంత్రించి సాధన చేస్తారు. వారు చేయు ధ్యానములో శ్రీమాత సఫలతకు తోడ్పడును. సత్యవ్రత శ్రీమాత సత్యపాలమునే ఒక వ్రతముగా పాలించును. సత్యం వద ధర్మం చర అనునది శాస్త్రవాక్కు. శ్రీమాత భక్తులు సత్యవ్రతులై ఉండాలి. ఏలనన ఆమెయే సత్యవ్రత. సత్యరూప సత్యమనగా పరమాత్మ స్వరూపము, సత్ చిత్ ఆనంద స్వరూపము. ఈ సత్యం ఆధారం మీదనే సృష్టి యావత్తు యుగాలు కల్పాలు గడిచినా నిలిచి ఉన్నది. సత్యమునే ఆశ్రయించువారు ఎట్టి పరిస్థితుల్లోనైనాను నిశ్చలంగా సాగిపోగలరు. శ్రీమాత సత్యవ్రతయే కాదు, సాక్షాత్తు సత్యస్వరూపిణి. సర్వాంతర్యామిని శ్రీమాత చైతన్య స్వరూపిణి. ఆమె చైతన్యమే క్రిమికీటకాదుల నుంచి బ్రహ్మదేవుని వరకు వ్యాపించి ఉండటం చేత ఆమె లేని జీవి ఒక్కటీ లేదు, ఒక్క అణువు కూడా లేదు. ఆమె సర్వవ్యాపి సర్వంతర్యామి. సతీ సతి అనగా మహాపతివ్రత. చనిపోయిన భర్తతో సహగమనం అంటే ఆత్మార్పణం చేసిన భార్యలను సతి అని దేవతా స్వరూపంగా పూజిస్తారు. పూర్వము దక్ష ప్రజాపతి పుత్రిక సతీదేవి పరమశివుని భార్య అయి శివనిందను విని భరించలేక దేహత్యాగం చేసి మరుజన్మలో పార్వతి అయి మరలా ఆ పరమశివుణ్ణే వివాహమాడిన మహాపతివ్రత శ్రీమాత ఆ సతీదేవి స్వరూపిణి. 155వ శ్లోకం. బ్రహ్మాని బ్రహ్మ జననీ బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి.
బ్రహ్మాని శ్రీమాత విద్యాశక్తికి ప్రతీకమైన సరస్వతి స్వరూపిణి. బ్రహ్మజనని విష్ణు భగవానుని నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మదేవునికి విష్ణుపత్ని అయిన లక్ష్మీదేవి బ్రహ్మజనని అయ్యారు. శ్రీమాత లక్ష్మి స్వరూపిణి కూడా. శ్రీమాతయే సర్వశక్తులు మూర్తీభవించిన ఏకస్వరూపిణి. బ్రహ్మ అనగా వేదములు, జగత్తు అని కూడా అర్థం వస్తుంది. ఆ విధముగా కూడా శ్రీమాత బ్రహ్మజనని అయ్యారు. కొన్ని గ్రంథములలో బ్రహ్మ జననిగా విడదీయడమైనది కావున వరుస సంఖ్యలో చిన్న మార్పు వచ్చింది. బ్రహ్మ అనగా చతుర్ముఖ బ్రహ్మదేవుడు, వేదము, జగత్తు అతి ఉత్కృష్టమైనది అని అర్థములున్నాయి. ఈ అర్థములన్నీ శ్రీమాతకు వర్తిస్తాయి. ఏలననగా అన్ని స్వరూపములు ఆమెవే. బ్రహ్మము అనగా పరబ్రహ్మ పరమాత్మ. శ్రీమాత పరమాత్మ స్వరూపిణియే కదా. జనని శ్రీమాత సృష్టికర్త్రినిగా సకల జీవరాశులకు జననియే. త్రిమూర్తులతో సహా అందరూ ఆమె యొక్క సంతానమే. బహురూప నామరూపాలేవీ లేని శ్రీమాతకు అన్ని రూపాలు తనవే. ఏ రూపములో భక్తుడు పిలిచినా ఆ రూపములోనే ఆమె స్పందిస్తుంది. దేవ, మానవ, పశు, పక్షి మొదలగు అన్ని రూపములలో చైతన్యముగా ఆమె స్థితమై ఉన్నందున భక్తుడు ఆమెను ఏ రూపములోనైనను దర్శించగలడు. అందుకే ఆమె బహురూప అనబడెను. బుధార్చిత బుధులు అనగా బుద్ధిమంతులు, జ్ఞానులు, సజ్జనులు. వీరిచే నిత్యము అర్చించబడు శ్రీమాతను బుధార్చిత అన్నారు. ప్రసవిత్రి జీవరాశులనే కాకుండా వాటి యొక్క మనుగడకు కావలసిన సమస్తమును తన నుండి ఉద్భవింపచేయు తల్లి శ్రీమాత. అందుచేతనే ఆమెను ప్రసవిత్రి అని వర్ణించారు. ప్రచండ తిరుగులేని అధికారముతో కఠోరమైన శాసనములతో భృత్యులచే తమ కర్తవ్య పాలనమును చేయించుటను ప్రచండ శాసనమంటారు. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు, సూర్యచంద్రాదులు, దిక్పాలురు, పంచభూతములు, ఇంద్రియాధిష్టాన దేవతలు మొదలగు వారందరూ తమ తమ విద్యుక్త ధర్మములను సమర్థవంతముగా నిర్వహించునట్లు శ్రీమాత చేస్తుంది. దుష్టులను నిర్దాక్షిణ్యంగా కఠోరముగా శిక్షించుటకు ఆమె వెనుకాడదు. అందుకే ఆమెను ప్రచండ అని వర్ణించారు. ఆజ్ఞ ఆజ్ఞాపించడానికి అధికారం ఉండాలి. శ్రీమాత విశ్వసామ్రాజ్ఞి. ఇంద్రాది దేవతలు, దిక్పాలురు, పంచభూతాలు, శక్తి దేవతలు ఆమె యొక్క ఆజ్ఞలకు బద్ధులై ఉంటారు. అందుచేత శ్రీమాతను ఆజ్ఞ అని అన్నారు. ప్రతిష్ట ప్రతిష్ట అనగా స్థిరమైన యశస్సు, సత్కీర్తి. సమస్త విశ్వమునే ప్రతిష్ఠించిన శ్రీమాతను ప్రతిష్ట అన్నారు. ప్రకటాకృతి చిత్ర విచిత్ర శోభలతో ప్రకాశించే ఈ విశ్వమే శ్రీమాత యొక్క ప్రకటాకృతి. ఆకారము దాల్చిన ప్రతి జీవి, పంచభూతముల యొక్క ప్రతి అంశము ప్రకటాకృతి దాల్చిన శ్రీమాతయే. శ్రీచక్రములోని భూపురము, నాలుగు ద్వారములు కలిగి ఉన్న చక్రములో ప్రకటయోగినులున్నారు. శ్రీమాత ప్రకటాకృతి అని వర్ణించుటకు కారణము ఆమెను ఇటువంటి ప్రకటాకృతుల ద్వారానే తెలియగును. 156వ శ్లోకం. ప్రాణేశ్వరి ప్రాణధాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివిత్కస్త వీరమాత వియత్ప్రసు. ప్రాణేశ్వరి అన్ని మంత్రాలలోని ప్రాణము శ్రీమాత గనుక ఆమె మంత్ర ప్రాణేశ్వరి. జీవకోటి యొక్క శ్వాస రూపంలో నుండు శ్రీమాత ప్రాణేశ్వరి. మానవుల శ్వాస రూపహంసగా బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకునేందుకు సహాయపడే శ్రీమాత ప్రాణేశ్వరి. సర్వప్రాణములకు ఇంద్రియాలకు ఈశ్వరి గనుక ప్రాణేశ్వరి. ప్రాణదాత్రి సమస్త జీవరాశులకు చైతన్య శక్తి ద్వారా ప్రాణశక్తిని ప్రసాదించు శ్రీమాతను ప్రాణదాత్రి అని వర్ణించారు. పంచాశత్పీఠ రూపిణి ఆ నుండి క్ష వరకు గల అక్షరాలు 51. సంస్కృతంలో 50 మాత్రమే ఉన్నాయి. శ్రీమాత ఈ 50 అక్షర పీఠములలో స్థితమై ఉంటుంది. సతీదేవి దేహత్యాగము చేసిన పిమ్మట ఆ దేహాన్ని పరమశివుడు తన భుజముపై మోసుకొని పోవుతుండగా కీడు శంకించిన విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ శరీరము నుంచి ఒక్కొక్క ఖండమును తొలగించుచుండెను. ఆ ఖండములు పడిన చోట్లు పవిత్ర స్థలములై శక్తిపీఠములయ్యాయి. అవియే 50 పంచాశత్ పీఠములు. ఈ పీఠములందలి శక్తి స్వరూపము శ్రీమాత. విశృంఖల. శృంఖల అంటే బంధించిన గొలుసు లేదా ప్రతిబంధకం లేదా స్వేచ్ఛ లేకపోవడం. శ్రీమాతకు అటువంటి శృంఖలేవి ఉండవు సరికదా తన భక్తులకు కూడా ఎటువంటి బంధనాలు అంటే సంసార బంధనాలు, ప్రతిబంధకాలు ఉండకుండా చేస్తుంది. అందుచేతనే ఆమెను విశృంఖల అని వర్ణించారు. వివిత్కస్త నిర్జన ఏకాంత స్థానమునందు వసించుటకు ఇష్టపడును శ్రీమాత. అరతిర్జన సంసది జనసందోహం ఉండే స్థలాలయందు ఇష్టము లేకపోవడం. అందుచేతనే దేవదేవి మందిరాలు పర్వతాలపై వెలసినవి. అట్టి నిర్మల నిశ్చల వాతావరణంలోనే ఋషులు యోగులు ధ్యానమగ్నులై ఉంటారు.
వీరమాత. భండాసురునితో యుద్ధంలో అతడు వేసిన విఘ్నాస్త్రాన్ని నాశనం చేసి వినాయకుడు వీరుడనిపించుకున్నాడు. కుమారస్వామి దేవసేనానిగా రాక్షసాంతకుడై వీరుడనిపించుకున్నాడు. అట్టి వీరులకు తల్లి శ్రీమాత వీరమాత. పృథ్వీలో లెక్కలేనంత మంది వీరులను సృష్టించిన శ్రీమాతను వీరమాత అన్నారు. వియత్ ప్రసూహ్. వియత్ అనగా ఆకాశమును, ప్రసూ అనగా కన్నతల్లి శ్రీమాత. ఆకాశము నుండే మిగిలిన నాలుగు మహాభూతములు ఏర్పడినవి. ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ ఏర్పడినవి. కనుక ఆకాశమే సృష్టికి ప్రథమం. ఆ ఆకాశము అనే కన్నది శ్రీమాత. ఆకాశమునకు ముందున్నది ఆత్మ అంటే శ్రీమాత పరమాత్మ. అందుచేత శ్రీమాతను వియత్ ప్రసుహ్ అని స్తుతించారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.